బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా ఆదేశాల ప్రకారము రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర కొత్త కార్యవర్గాన్ని ఖరారు చేశారు. దీనికి సంబంధించి రాష్ట్ర ఉపాధ్యక్షుల్లో 8 మంది ఉపాధ్యక్షుల్లో మహబూబ్నగర్ జిల్లా చెందిన శాంతకుమార్కు చోటు దక్కింది. శాంతకుమార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా GS MEDIA తరఫున మీరు రాష్ట్ర ఉపాధ్యక్షుల ఎన్నికైనందుకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీరు రాష్ట్ర ఉపాధ్యక్షుల ఎన్నికైన తర్వాత బీజేపీ పార్టీ సంబంధించి ఎలాంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు?
ముఖ్యంగా 2008 రాబోయే ఎన్నికలే మా లక్ష్యం. భారతీయ జనతా పార్టీకి విజయం ఎంతో దూరం లేదు ఇంకా, ఎందుకంటే టీఆర్ఎస్ కనుమరుగైపోతుంది, కేవలం కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అన్ని వాగ్దానాల్లో కూడా విఫలమైపోయింది. ఈవెన్ ఫ్రీ బస్సు కూడా మహిళలు సంతృప్తికరంగా లేరు. పైగా ఆర్టీసీ నష్టాల్లో వెళ్ళిపోతుంది. ప్రతి నెల 70 కోట్లు వాళ్ళకి ఇవ్వలేకపోతున్నారు. ఆ విషయం రేవంత్ రెడ్డి పబ్లిక్గా అందరి ముందు చెప్పాడు. మమ్మల్ని చూసి బ్యాంకు వాళ్ళు తప్పించుకొని పారిపోతున్నారు, మాకు ఎవరికి అప్పు పుట్టట్లేదు, దివాళా తీసాం కాబట్టి మేము నడపలేము, తర్వాత మీకు పెన్షన్లు ఇవ్వలేము, ఉద్యోగస్తులారా మీరు ఏమైపోండి అని అంటున్నాడు. అంత నిస్సహాయ పరిస్థితిలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడాడంటే అర్థం ఏంటంటే ఇక ఏ వనరులు లేకుండా అనవసరంగా అమలు చేయలేని వాగ్దానాలు చేసి అప్పుల పాలైపోయిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
కానీ రేవంత్ రెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో 42% తీర్మానం చేసి మీరేమో ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి దాని నుంచి ఇది అంటున్నారు. ఈ రిజర్వేషన్ ఎట్లా చూస్తారు మీరు?
యాక్చువల్గా 42%లో 10% ముస్లిం రిజర్వేషన్ లేకపోతే మేము తప్పకుండా మద్దతు పలికే వాళ్ళం. కానీ కేంద్ర ప్రభుత్వానికి పంపాల్సిన అవసరం లేదు. ఆర్ కృష్ణయ్య గారు పలుమార్లు చెప్పారు, 243, 242 ఆర్టికల్ ప్రకారంగా స్థానిక ఎన్నికలకు రిజర్వేషను కేవలం రాష్ట్ర ప్రభుత్వమే అమలు పరచాలి, వాళ్ళ అదుపులో ఉంది, వాళ్ళు ఏ తీర్మానాన్ని చేయొచ్చు, అసెంబ్లీలో పాస్ చేయొచ్చు, జీవో ఇవ్వవచ్చు అనే విషయం పదే పదే ఆర్ కృష్ణయ్య గారు చెప్పారు. 73, 74 అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారంగా మన కాన్స్టిట్యూషన్కి స్థానిక ఎన్నికల రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం పరిధిలో లేదు, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోనే ఉంది. ఇలా చాలా రాష్ట్రాలు చేశాయి కూడా అని ఎన్నిసార్లు చెప్పినా కూడా కావాలని ప్రజల్ని మభ్యపెట్టడానికి, బీసీలను మోసం చేయడానికే ఈయన జంతర్ మంతర్ వెళ్ళారు. కానీ దురదృష్టవశాత్తు రేవంత్ రెడ్డికి దురదృష్టవశాత్తు రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, హెగ్డే ఆయన వాళ్ళ అధ్యక్షుడు కానీ ఎవ్వరూ ఆయనకు మద్దతు పలకలేదు. నోరు మూసుకొని తిరిగి హైదరాబాద్కి వచ్చి అసెంబ్లీలో బిల్లు పాస్ చేశాడు. కాబట్టి తప్పు ఆయన దగ్గరే ఉంది, మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకటే నినాదం, ప్రజలు మేము అబద్ధాలు చెప్తేనే నమ్ముతారు, నిజాలు చెప్తే నమ్మట్లేదు అని ఆయన ప్రతిజ్ఞ పూడాడు. అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
శాంతకుమార్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్నికైన తర్వాత అసలైన బీజేపీ రాజకీయాలు జిల్లాలో మొదలైన అని చెప్పేసి కూడా క్యాడర్ అంతా కూడా అయితే రాష్ట్ర అధ్యక్షుడు వచ్చిన సందర్భంగా, మొదటిసారిగా వచ్చిన సందర్భంగా మీకు జరిగిన అవమానం కావచ్చు, జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణమ్మ బహిరంగంగానే మీ పైన చర్య తీసుకోమని చెప్పి ఆ రాష్ట్ర అధ్యక్షుని చెప్పిన సందర్భం ఎట్లా చూస్తారు దీన్ని?
ముఖ్యంగా వారి అభిప్రాయం వారు వెలిపుచ్చారు, అది రాష్ట్ర అధ్యక్షుడి ముందే అయింది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, మాటల్లో ఎందుకు చేతల్లోనే తెలిసిపోయింది. నాకు ఉపాధ్యక్షుడు పదవి నియమించారు అంటేనే నేను రైట్ నా రాంగ్ అనేది తెలిసిపోయింది. కాబట్టి ఈ విషయంలో అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏమిటంటే బీజేపీ కలిసికట్టుగా ఉండి ఇప్పుడు కాంగ్రెస్తో పోరాల్సిన సమయం కాబట్టి ఇవన్నిటి కూడా మర్చిపోయి కలిసికట్టుగా ముందుకెళ్ళడం అనేదే నా లక్ష్యం. ఉపాధ్యక్షుడిగా నేను అదే చేస్తాను. మహబూబ్ నగర్లో ఉన్న మొత్తం బీజేపీ కార్యకర్తలను ఏకతాటి మీద తీసుకొచ్చి పనిచేసి మహబూబ్ నగర్లో ఉన్న అన్ని అసెంబ్లీ సీట్లు గెలవడానికి నేను ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా బేసిక్ అంటే మౌలిక తేడాలు ఏం లేవు. అయితే ఎలక్షన్ అయినప్పుడు చాలామంది టికెట్లు అభిలాషిస్తారు. నేను కూడా అడిగాను, వారు కూడా అడిగారు, వారికి వచ్చింది, వాళ్ళు గెలిచారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ భేదాభిప్రాయాలు లేకుండా పనిచేయాలని నా ఉద్దేశం. వారు కూడా 2 రోజుల్లో కాకపోయినా మూడో రోజుల్లో తప్పకుండా ఈ అభిప్రాయానికి వచ్చి మంత్ర కలిసికట్టుగా పనిచేస్తాం, విజయం సాధిస్తాం.
రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్నికైన తర్వాత మొదటి లక్ష్యము ఇప్పుడు శాంతకుమార్ ముందర ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికలు. బీజేపీని గ్రామ స్థాయిలో ఎట్లా తీసుకుపోవాలి?
తప్పకుండా ఇప్పుడు మేము వెయిట్ చేస్తున్నది ఏంటంటే అసలు రేవంత్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే ఆయనే హైకోర్టుకు వెళ్ళి టైం అడిగి పొడిగిస్తాడా? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అంతా ఆయనకు వ్యతిరేకంగా ఉంది, ఆయన వైపు లేదు అని ఒక అభిప్రాయంలో ఉన్నాడు. కాబట్టి తప్పకుండా ఇది ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే మాత్రం మేము తప్పకుండా వాళ్ళ యొక్క వైఫల్యాలన్నీ పైకైతే చూపించి స్థానిక ఎలక్షన్లో ఘనమైన విజయం సాధించి వాళ్ళకు బుద్ధి చెప్తాం.
యూరియా కొరత సంబంధించి రైతులు చాలా తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వం పైన నెట్టేస్తుంది. ఏదైతే సరైన సమయంలో యూరియా పంపించలేదు కాబట్టి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తప్పు పడుతుంది. ఎట్లా చూస్తారు దీన్ని?
నేను మీడియా మిత్రులనే దీన్ని నెపం మోపుతున్నాను. ఎందుకంటే కామారెడ్డిలో మన ముఖ్యమంత్రి గారు ఇది డిస్ట్రిబ్యూషన్ సమస్య కానీ సప్లై సమస్య కాదని నిర్భయంగా మొహమాటం లేకుండా అందరి ముందు చెప్పాడు. ఎందుకంటే సప్లైలో తేడా లేదు, డిస్ట్రిబ్యూషన్లో ప్రాబ్లం ఉంది. ఎందుకు కేవలం 2 జిల్లాల్లో మాత్రమే ఈ ప్రాబ్లం అవుతుంది? మహబూబాబాద్లో, నాగర్ కర్నూలులో మాత్రం ఎందుకు అవుతుంది? మిగతా జిల్లాల్లో ఎందుకు లేదు? ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ అక్కడ ఫెయిల్యూర్ అయింది. యూరియా సప్లై ఉంది, వీళ్ళు ఎంత అడిగారో అంత ఇచ్చాం, కొంత కొరత ఉన్నా దాన్ని అడ్జస్ట్ చేసుకొని చైనా నుంచి లేట్ అన్నా తీసుకొచ్చాం. కానీ మొన్ననే చీఫ్ మినిస్టర్ గారు బహిర్గతంగా కామారెడ్డిలో చెప్పేశారు, ఇది సప్లై ప్రాబ్లం కాదు, ఇది డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లం, ఈ ప్రాబ్లంలో మేము అతి తొందరగా తీరుస్తామని ఆయనే ప్రామిస్ చేశాడు. కాబట్టి యూరియా సప్లై మీద కేంద్ర ప్రభుత్వాన్ని నెపం వేయడం కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి చెప్పేశాడు.
ఇది కష్టపడ్డ కార్యకర్తకి ఏ రోజైనా సరే పదవి దక్కుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా పార్టీ నా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ ప్రతిష్టకు కృషి చేస్తా అని చెప్పి కూడా శాంతకుమార్ తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే జాతీయ ఉపాధ్యక్షుడు డీకే అరుణమ్మ, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షుడు శాంతకుమార్ పార్టీ ప్రతిష్టకు ఇద్దరం కలిసి పనిచేస్తామని కూడా శాంతకుమార్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.